మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఇప్పుడు భావన అనే మా ఆమె నైటింగేల్ ఫ్లోరెన్సెస్ హాస్పిటల్లో నా సాధారణ కాన్పు జరిగింది. అక్కడ బిడ్డకు బాగాలేదని వారాహి హాస్పిటల్ డాక్టర్ గారు ఆ బిడ్డను అక్కడి నుంచి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చినారు, కానీ ఇది ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినది ఇవ్వకుండా ఎక్కువ ఇచ్చారని వాళ్ళ భావన అనే ఆమె కంప్లైంట్ చేసింది. దానికని ఈరోజు ఆర్డీఓ మేడం గారు కూడా అక్కడ ఫ్లోరెన్సెన్స్ నైటింగేల్ హాస్పిటల్ విజిట్ చేసింది. ఆమెతో పాటు మేడంతో పాటు మేము కూడా ఇక్కడికి విజిట్ చేసి దీన్ని వి- విచారణ చేయడానికి వచ్చాము. కానీ డాక్టర్ గారు ప్రస్తుతానికి అందుబాటులో లేదు. కానీ డాక్టర్ గారు పెడియాట్రిషియన్ కాబట్టి డాక్టర్ గారు ఇచ్చిన ట్రీట్మెంట్ అదంతా ఒక చిన్నపిల్లల వైద్యులు వైద్యులకు మాత్రమే ఏం చేసినారు ఏమనేది అర్థమవుతుంది. కాబట్టి మేము డిఎంహెచ్ఓ సార్తో మాట్లాడి ఒక కమిటీని వేపించి దాని ప- ఆ, సమగ్రంగా విచారణ జరిపిస్తాము. అది ఏమి అనేది విచారణ చేస్తాము దీని మీద హాస్పిటల్ అని.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.